వాక్యాన్ని ఇప్పుడు చూసుకుందాము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేరవచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈ లోకంలో ధనంను కూర్చుకున్నా కానీ ఒకనొక రోజు ఏమవుతుంది, అది వెళ్ళిపోయే అవకాశం ఉంది. పరలోకంలో వచ్చి మీరు కూర్చుకోండి, అంతుంటే మీరు డబ్బును కాదు కూర్చుకునేది,
మన ప్రాణం
ప్రాణం కూడా కాదు. దేవునితో ఉంటున్న ఆప్యాయత, యేసుక్రీస్తుతో ఉంటున్న అనురాగము, ఇది నీ డబ్బు. ఇక్కడ ఏదైతే మనం అన్ని చేస్తుంటామో అవి మనకేమవుతుంది, పరలోకంలో మనకి అవి ప్లస్ అవుతాయి. ఎక్కడ? పరలోకంలో మనకి అవి ప్లస్ అవుతాయి. ఇక్కడ మనం చేసే మంచన్ని ఎక్కడ ప్లస్ అవుతాయి మనకి? పరలోకంలో మనకి ప్లస్ అవుతాయి. పరలోకంలో మనకి ప్లస్ అవ్వాలంటే డబ్బు అనేది ఇక్కడ మైనస్ అనేది అవ్వాలి. డబ్బు ఇక్కడ మైనస్ అవుతేనే పరలోకంలో నీ ఫలం అనేది అక్కడ ప్లస్ అవుతుంది. నువ్వు ఇక్కడ డబ్బును ప్లస్ చేస్తే పరలోకంలో నీ ధనం అనేది మైనస్ అవుతుంది. ఇవి తెలుసా మీకు? Plus into minus, minus into plus చదువుకున్నారు. ఇది plus into plus is equal to plus ఏనా? Minus into minus is equal to
plus
చదువుకున్నారు, గుర్తుంది, నేను చదువుకున్నాను. Plus into plus is equal to plus, minus into minus is equal to plus, minus into plus is equal to minus, plus into minus is equal to plus minus.
minus into minus
అంటే దీని ఉద్దేశం ఏమంటే, నువ్వు ప్లస్ ఇంటూ ప్లస్ అంటే ఇక ఈ లోకంలో నువ్వు ధనం కూర్చుకొని, ఈ లోకంలో నువ్వు డబ్బును కూర్చుకొని ఎంత చేసుకున్నా కానీ అక్కడ మిగిలేది ఏమంటే నీకు మైనస్ మిగులుతుంది, అంతేనా? రెండు పడవల పైన మనం ఏం చేయకూడదంట? రెండు ప రెండు పడవల పైన మనం ప్రయాణం ప్రయాణం అనేది చేస్తారు ఎవరైనా కానీ. అటొక్కాలు ఇటొక్కాలు చేసుకుని పోతాం మనం, పోతామా? ఒకే పడవ పైన మనం ఏమవుతాము? ప్రయాణం అవుతాము. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు వెచ్చగానే ఉండు, నులిగానే ఉండు, కానీ నులివెచ్చగా మాత్రము ఉండకపోదని అంటాడు దేవుడు. దానికి ఎగ్జాంపుల్ ఇది. రెండు పడవల పైన మనం ప్రయాణం అనేది చేయలేము. ఎందుకంటే ఆ పడవ ఇట్లు పోవచ్చు, ఈ పడవ ఇట్లు పోవచ్చు, నువ్వు ఇట్లా అయిపోతావు మళ్ళీ.
మధ్యలో పడిపో
ఎందుకంటే పడవల తీరం అనేది రెండు రెండు పడవల తీరం అనేది ఒకేలా ఉండదు కదా. ఒక పడవ తీరము ఒక ఊరికైతే ఇంకో పడవ తీరం ఇంకో ఊరికి ఉంటుంది. నువ్వు రెండు కాళ్ళపైన దానిపైన నిలబడికైతే అది ఇట్లా పోతే ఇది నువ్వు మధ్యలో ఏమవుతావు? మునిగిపోతావు, ప్రాణం అనేది. అందుకే రెండు పడవల పైన ప్రయాణం అనేది మనం ఎప్పుడు చేయకూడదు. సేమ్ అలాగే ఈ భూలోకంలో కూడా దేవుడు కావాలి, నాకు డబ్బుడు కావాలంటే అసలు ఉండదు. నాకు దేవుడు కావాలి, నాకు డబ్బు కావాలి, నీకు దేవుడా డబ్బా అంతే. దేవుడు కావాలంటే నీతిగా ఉండు, డబ్బు కావాలంటే నాశనం అయిపో, అంతే కదా. నాకు డబ్బు కావాలి దేవుడు కావాలంటే దేవుడు ఒప్పుకోడు దాన్ని. రెండు పడవల పైన ప్రయాణం చేసినట్లే పరలోకంలో నీ ఫలం అనేది కూర్చుకోలే కూర్చుకొనలేవు, డబ్బును అనేది నువ్వు అక్కడ కూర్చుకొనలేవు. అలాంటప్పుడు డబ్బుని ఇక్కడ నువ్వు మైనస్ చేస్తేనే అక్కడ ప్లస్ అవుతుంది, అంతే కదా. నువ్వు ఇక్కడ దాన్ని ప్లస్ చేస్తే ప్లస్ అవుతుంది ఎక్కడ తెలుసా? నరకంలో ప్లస్ అవుతుంది.
అంతే. నరకంలో మీకు ప్లస్ అవ్వాలంటే ఇక్కడ ప్లస్ చేసుకోండి. Plus into plus is equal to plus. ఎక్కడ నరకం ప్లస్, మళ్ళీ దేవుడు ప్లస్, డబ్బు ప్లస్ అంటే అట్టు కుదరదు. మళ్ళీ సాతాను ప్లస్ డబ్బు ప్లస్ is equal to plus నరకం.
మైనస్ మైనస్
ఇది కావాలంటే మీరు బాగా సమకూర్చుకోవచ్చు. దేన్ని? డబ్బును బాగా సమకూర్చుకొని డబ్బును మీతో పాటు కూడా బుడ్చుకోండి ఇక్కడ సమాధిలో, అంతేనా?
మళ్ళీ దొంగలు వచ్చి మా సమాధి
ఆ సమాధిలో ఉండే డబ్బులు కూడా వదిలిపెట్టరు ఎవరు. డబ్బులు దా దొంగలు దాన్ని కూడా విడిచిపెట్టరు. డబ్బును ఎక్కడున్నా కానీ దొంగలించుకొని పోయే ఏదది నీతి వాళ్ళది, ఎవరిది? దొంగలది. వాళ్ళ పని అదే, ఎక్కడున్నా కానీ దొంగతనం చేస్తారు ఎవరు. అంతెందుకే శవాల పైన డబ్బులు ఎత్తారు కదా, దాన్ని కూడా విడిచిపెట్టరు మన వాళ్ళు తెలుసా.
చేస్తారు.
ఎత్తుకొని పోతుంటారు కదా, డబ్బులు పడుకుంటూ డబ్బులు పడుకో డబ్బులు పడుకుంటూ పోతుంటాయి.
ఇట్లా ఉబ్బుతారు.
మా ఏరియాలో పిల్లలు కొంతమంది డబ్బులు పడుకున్న దానికి దాన్ని కూడా ఏరుకొని పోతారు లాస్ట్కి. ఒరే శవాల పైన డబ్బులు ఉంటే కూడా ఏరుకొని పోతే ఒకనొక రోజులో నువ్వు అదే అయిపోతే కింద నీ పరిస్థితి ఏమప్పుడు అంటే అట్లా ఎత్తుకొని పోయే వాళ్ళ పరిస్థితి ఏం తెలుసా? దేవుడు ఏమంటారు తెలుసా? ఆ శవాలు నువ్వు పీక్కుని తిన్నట్లు లెక్క. శవాల్ని నువ్వు పీక్కొని తింటున్నావు, రాక్షసుడు నువ్వు. ఎవరు? అరే దానిపైన ఉంటున్న డబ్బును కూడా నువ్వేం చేయలేదు, వదిలిపెట్టలేవు.
డబ్బులు తీసుకున్నాం.
నువ్వు ఎంత సంపాదించుకుని దాన్ని బాగా గుర్చుకుంటుంటే లేదు నేను పెట్టెలో పెట్టుకుంటాను దాన్ని అంటే ఆ పెట్టెను పగలగొట్టైనా కానీ తీసుకొని పోతారు ఎవరు?
డబ్బులు
డబ్బు అంత పిచ్చి ఎవరికి?
మనుషులు
డబ్బు అంత పిచ్చి మనకి. డబ్బు అంత పిచ్చి కాబట్టి రిలేషన్స్ చూడము, బంధుత్వాలు చూడము, బయట వాళ్ళని చూడము, నోటికి వస్తే ఏం పడితే మనం మాట్లాడేస్తాం. డబ్బు విషయంలో ఇంకా అయిన వాళ్ళైనా బెటర్ కాదు, సారీ బయట వాళ్ళైనా బెటర్ కొంచెం. ఎవరికైనా అయిన వాళ్ళకైనా. అయిన వాళ్ళు మనకి ఏదైనా కొంత ఏదైనా అప్పు ఇచ్చారనుకోండి అయిపోయి ఇంకా చీటికి మాటికి ఇరవై సార్లు చేస్తుంటారు ఫోను, ఏమైంది ఏమైంది, అరే ఇచ్చింది మొన్న అయితే కానీ ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఇద్దాం మనము, ఇచ్చింది ఎప్పుడు నువ్వు నిన్న అనుకో, నిన్న ఇచ్చినారు లేదు ఇంకా ఇంకా రేపే ఏమొస్తుంది కాల్, ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు, అరే నువ్వు ఈ పాయింట్ అన్నా బాగుంటాను కదా, నేను తీసుకొని పెట్టాను బాగుంటాను కదా ఊరికి. వీళ్ళు ఇచ్చిందే కాక ఇయ్యచ్చు, డబ్బు అనేది ఇయ్యచ్చు. ఎలాగ చేయొచ్చు తెలుసా? సహాయం చేయొచ్చు అంటే డబ్బుని మనం సహాయం చేయొచ్చు అంతేకాని డబ్బుని అప్పు రీతిగా ఇస్తే దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా శిక్షిస్తాడు. డబ్బు అప్పుగా ఇచ్చిన వాళ్ళు ఊరిలో ఉంటారా? వాడు ఇచ్చేంత వరకు వీళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఎవరికి? వాళ్ళు ఇచ్చేంత వరకు డబ్బు వీళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు. ఎందుకంటే ఎందుకు ఎందుకు చెప్పండి? దేవుడు అనేది మనం పెట్టుకోవాలి. ప్రేమ అనే ప్లేస్లో దేవుడు అని మనం పెట్టుకొని ఏమవ్వాలి? మనము దేవుణ్ణి ప్రేమించే రీతిగా మనము దేవుని ప్రేమిస్తే మనకు ఆశీర్వాదం అనేది అతిగా ఇంకా ఎక్కువగా మనకి దొరుకుతుంది. ఇప్పుడు దొరకట్లేదంటే దొరుకుతుంది మనకి ఆశీర్వాదం. దొరకట్లేదా? ఎట్లా దొరుకుతుందంటే ఇలా కూర్చున్నాం కాబట్టి మనకి ఆశీర్వాదం మనకి దేవుడు అనేది ఇస్తున్నాడు. ఒకవేళ మనకి ఆశీర్వాదమే లేకపోతే గిన మనం ఇక్కడ ఇలా కూర్చోము. సో ఇది ఎన్నో వచనము? సామెతలు కదా, సారీ. అలాగే కంటిన్యూ చేద్దాం.
పరలోకమందు మీ ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దాని తినవేయదు, దొంగల కన్నము వేసి దొంగలేరు అంటే ఎక్కడ? పరలోకంలో. పరలోకంలో ఏ దొంగలు ఉండరు, అక్కడ కన్నం వేసే వాళ్ళు ఉండరు, అక్కడ చిమ్మటైనను ఉండదు, అక్కడ ఏముండదు. అక్కడ కూర్చుకోండి మీరు దేన్ని, మీ ధనాన్ని అక్కడ కూర్చుకోండి. అంతేగాని భూలోకమందు మీరు ధనాన్ని కూర్చుకుంటే మాత్రము మీకు సంతోషం అనేది ఉండదు. మీకు ఎప్పుడు ఏముంటుంది? భయం అనేది, దుఃఖం అనేది ఉంటుంది. మీరు నాశనమయ్యే అవకాశం కూడా ఉంటుంది. పరలోకంలో మీ ధనం మీరు కూర్చుకొని అక్కడ మీరు సంతోషంగా ఉండండి. అక్కడ మీ ధనంని ఏం చేయరంట? దొంగల కన్నం వేసి దొంగలేరు అనేది వచనంలో ఉంటుంది. ఈ లోకంలో నువ్వు డబ్బుల్ని ఈ లోకంలో నువ్వు డబ్బులు కూర్చుకున్నట్లయితే దొంగలు ఏం చేస్తారు? ఆ డబ్బుని కన్నం వేసి తీసుకొని పోతారు. అలాగే ఇరవై ఒకటో వచనం, నీ ధనం ఎక్కడ నుండునో అక్కడే నీ హృదయము ఉండును. ఇది క్లారిటీ కదా. ఇప్పుడు పెద్ద పెద్ద ఆస్తి పరులు ఉంటారు కదా, పెద్ద పెద్ద ఆస్తి పరులు ఉంటారు, పెద్ద పెద్ద శ్రీమంతులు ఉంటారు. వాళ్ళు కొంచెము నీతిగా సంపాదించిన డబ్బు ఉంటుంది వాళ్ళతో, అనీతిగా సంపాదించిన డబ్బు కూడా వాళ్ళతో ఉంటుంది. అనీతిగా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు ఎప్పుడు భయపడుతూనే ఉంటారు. ఎందుకు చెప్పండి?
డబ్బు ఎవరైనా వస్తారు, దొంగతనం చేస్తారు.
అతిగా సంపా బ్లాక్ మనీ అంటారు చూడండి, నల్ల డబ్బు అంటారు. నల్ల డబ్బు అంటే నువ్వు లీగల్గా సంపాదించేది కాక ఇల్లీగల్గా ఇల్లీగల్గా ఏదైతే సంపాదించింటావో నువ్వు దాన్ని ఏమంటారు? బ్లాక్ మనీ అంటారు. అంటే నల్ల డబ్బు అని అంటారు. ఆ నల్ల డబ్బు వాళ్ళు ఎవరైతే ఉంటుందో, ఎవరితోనో ఉంటుందో వాళ్ళకి ఎప్పుడు భయమే. ఎందుకు చెప్పండి? IT IT వాళ్ళు వచ్చి ఎక్కడ రేడ్ చేసి డబ్బునంతా ఎత్తుకొని పోతారో అనే భయం ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి ఇది నల్ల డబ్బు కాబట్టి ఇవన్నీ ఎత్తుకొని పోతాను అనేది భయం వాళ్ళు ఏముంటుంది? ఎప్పటికీ అనుక్షణం వాళ్ళు ఏమవుతుంటారు? భయపడుతూనే ఉంటారు. ఎందుకంటే నేను సంపాదించిన డబ్బు ఎక్కడైనా పోతుందో అని. క్రమంగా సంపాదించు, ఎందుకు భయము? నువ్వు నల్ల డబ్బు సంపాదించినావు కాబట్టి భయం నీకు. ఎందుకు IT వాళ్ళు వచ్చి నీ డబ్బుని ఏం చేస్తారని, తీసుకొని పోతారని. అందుకే ఇక్కడ ఈ వచనం అదే సెలవిస్తుంది, ఏమి? నీ ధనం ఎక్కడుండను, నీ ధనము ఎక్కడ ఉండనో అక్కడే నీ హృదయం ఉంటుందని ప్రభువైన యేసుక్రీస్తు గారు చెప్తున్నారు. నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది. ఇప్పుడు నీ ఇంట్లో ఒక లక్షలు ఒక ఇరవై లక్షలు ఉందనుకోండి, ఒక పది లక్షలు అనుకో పది లక్షలు ఉందనుకోండి, మీరు ఆయనలో విడిచిపెట్టి పోరు ఇంక అసలు. ఎందుకు పోరు? ఏ బీగాలు వేసిపోదాం అంటే కానీ ఓహో బీగాలు వేసి కూడా పోరు. ఏ బీగాలు దొంగతనం చేసి బీగాలు ఇరుక్కొట్టి దొంగతనం చేసుకొని పోతే
పోతాయి డబ్బులు.
పోతాయి డబ్బులు. పది లక్షలు ఇంట్లో ఉందనుకోండి, అసలు ఇంట్లో కదలం మనం, ఆ బీరో చుట్టూ ఉంటాం, ఆ చీర వేసుకొని బీరో ముందే ఉంటాం. ఇంకా మనం అసలు ఇంట్లో అనేది కదలం. ఎందుకంటే ఆ బీరోలో ఏముంది?
డబ్బులు
డబ్బు అనేది ఉంది. నీ హృదయం అంతా ఎక్కడుంది?
బీరువాలో.
నీ హృదయం అంతా ఆ బీరోలోనే పెట్టినావు నువ్వు, నీలో లేదు ఆ హృదయం. నీ హృదయం అంతా ఆ బీరోలో ఉంది కాబట్టి ఆ గుండె తీసి బీరోలో పెట్టుకేది ఓ పని అయిపోతుంది. దీనికి వచ్చిన అదే, దీనికి రెఫరెన్స్ అదే. ఏమి నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది.
నిజంటే ఎవరు వచ్చినా పిలిచినా కానీ ఆ సమయంలో మనం పోము అక్కడికి. అరే బంధువులు వచ్చి పిలుస్తున్నా, అరే ఫంక్షన్ జరుగుతుంది అక్కడ పెద్దది, లేదు కదలు, ఏ ఎవరో పోయినారన్నా కానీ డబ్బే ఇంపార్టెంట్ మాకు. ఎందుకంటే డబ్బు ఎంత అది, ఐదు వేల పదివేలు, అది పది లక్షలు కాబట్టి అంత ఈజీగా బీరో నుంచి అసలు కదలం మనం. ఇంకా ఎక్కువ మాట్లాడితే బీరోలో పోయి కూర్చుంటాం, ఇంకా ఎక్కువ మాట్లాడితే బీరోలో పోయి కూర్చుంటాం మనం. అట్లా వాళ్ళు మీకు నీ ధనం ఎక్కడ ఉండనో అక్కడే నీ హృదయం కూడా ఉండును అని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు గారు ఆయన సెలవిస్తున్నారు. అలాగే ఇరవై రెండో వచనం, దేహమునకు దీపము కన్నే అంటారు. అంతే కదా,
ఇప్పుడు వచ్చి ఇప్పుడు పోతావా?
నీ దేహమునకు దీపం అది
కన్నే.
ఎందుకే?
కన్ను
నువ్వు నన్ను చూస్తున్నావు, కన్ను మూసుకో ఒకసారి, ఏం కనబడుతుంది?
కనపడదు. చీకటి.
నీ దేహమునకు కన్ను దీపం లాంటిదంట. ఆ దీపమే పోతెగినా నీ దేహం అంతా ఏమవుతుంది?
చీకటి.
చీకటి అవుతుంది. చీకట్లో నువ్వు పనులు చేసుకుంటావా?
చీకటి.
కరెంటు పోతేనే అల్లాడిపోతాం మనం. ఏ ఫ్లాష్ లైట్, ఏ దీపము, ఏ అగ్గిపెట్టి, ఏ ఉరుకండి అది. ఎందుకంటే తట్లాడుతుంటాం. వెలుగు వచ్చేంతవరకు భయమే, ఏ పాము వస్తుందో, ఏం దూరుతుందో ఇంట్లోకి, ఎక్కడ పడిపోతామో, ఏ దయ్యం వచ్చి పీక్కొని తింటుందో. కరెంటు పోయింది అనక చాలు, ఇంకా ఎక్కడ లేని భయం అంతా. ఫ్లాష్ లైట్ అయ్యి ఏ మొమ్మత్ అంటే ఏది కరెంట్ వచ్చే వరకు ఉండండి చూద్దాం. అట్లా ఉండలేము కదా, ఎందుకు భయము, ఏమోటి వస్తుందేమో. చీకట్లో ఎక్కువ మనం ఉండలేము. నీ దేహానికి కన్నే ఆదంటే ఇప్పుడు దేహమునకు దీపము నీ కన్నే.
కన్ను
ఆ కన్నే లేకపోతే గిన నీ దేహం అనేది ఏమవుతుంది? చీకటిగా మారిపోతుంది. గుడ్డి వాళ్ళ పరిస్థితి చూస్తున్నారు ఎప్పుడైనా మీరు? గుడ్డి వాళ్ళకి గుడ్డి వాళ్ళకి అసలు భయం ఉండదు. ఎందుకు చెప్పండి?
కళ్ళు కనపడవు కాబట్టి
అంతే వాళ్ళు. ఒకటేలా ఒకటి ఒక విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు మీ ఎదురుగా వచ్చి పులి ఉందనుకోండి, మీ ఎదురుగా మీ ఎదురుగా వచ్చి ఒక పులి ఉంది. ఆ పులి ఆ పులికి మీరు కనబడుతున్నారు, మీకు ఆ పులికి కనబడుతుంది. అదే మీ ప్లేస్లో ఒక గుడ్డోని పెట్టండి,
కనపడదు. కనపడదు.
ఎందుకంటే ఈతను చూస్తున్నాడు కాబట్టి పులి అంటే భయం ఇతనికి, ఎవరికి? ఆ వ్యక్తికి. గుడ్డివాడిని పెట్టండి ఆ ప్లేస్లో, వాని ముందర పులి వచ్చినా భూకంపం వచ్చినా ఏమొచ్చినా నాకు సంబంధం లేదని అనుకుంటాడు.
భయం.
ఎందుకంటే వానికి ఏం కావట్లేదు, వానికి కనబడట్లేదు, నీకు కనబడుతుంది.
కనపడదు.
నీకు కనబడుతుంది కాబట్టి నీకు భయము. వాడు ఎప్పుడు చీకట్లోనే ఉంటాడు కాబట్టి, వాడు చీకట్లోనే పోరాటం చేస్తుంటాడు కాబట్టి వానికి భయం అనేది లేదు. వాని ముందర పెద్ద పులి వచ్చినా, పులి వచ్చినా, పిల్లి వచ్చినా, ఏదొచ్చినా కానీ భయం అనేది వానికి ఉండదు.
భయం లేదు.
ఎందుకంటే వాడు బ్లైండ్ కాబట్టి.
చీకటి.
వాడు పులికి కనబడుతున్నాడు, పులి వానికి కనబడుతుంది, కానీ పులి వీనికి కనబడదు, పులి వీనికి కనబడుతుంది. వీడిని వచ్చి వేసేసినా కానీ వీనికి భయం ఉండదు. ఎందుకంటే వాని చీకటి అయిపోయింది, వాని పాపం వాని దేహం అంతా చీకటి చీకటి అయిపోయింది కాబట్టి వాళ్ళ కళ్ళ ముందర ఏది జరిగినా కానీ వానికి, వాని కళ్ళ ముందర ఏది వానికి జరిగినా కానీ వానికి కనపడదు.
ఏదైనా చీకటిలో కనపడదు.
ఒకసారి మనము ఉండగలమా మనం చీకట్లో ఎప్పుడైనా కానీ? ఒకసారి గుడ్డల పరిస్థితి ఆలోచించండి.
అక్కడ గంట కరెంట్ పోతేనే ఉండలేము.
ఒక గంట అదే అంటుంది కదా ఇప్పుడు, ఏ టార్చ్ ఏ లైట్ అని అంటుంటాం. అప్పుడే కొంచెం పాట పాడుతుంటాం మనం, వచ్చేంతవరకు కరెంట్ వచ్చేంత వరకు. సరే లైట్ వేసుకున్నా కానీ భయమా మళ్ళీ అట్లా ఆ లైట్ వేసుకుని ఇట్లా ఇట్లా చూస్తుంటాం మళ్ళీ ఏమన్నా ఉందా అని. బొంబత్తి అయితే కానీ అంతా వస్తుంది, ఫ్లాష్ లైట్ అయితే ఒకే లైట్ పోతుంటుంది ఇట్లా, దాన్ని తిప్పాలి ఇట్లా రౌండ్గా మళ్ళీ. అందుకే కరెంట్ పోతే ఒక సెకండ్ కూడా మనం ఒక గంట సేపు కూడా ఉండలేము. అలా అనేది పుట్టుకతోనే కొంతమంది గుడ్డోళ్ళు ఉంటారు, మళ్ళీ వాళ్ళ పరిస్థితి వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. మనకి ఇప్పుడు మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఇప్పుడు ఉన్నాము, ఏదో రోడ్ యాక్సిడెంట్ మన కళ్ళు బాయ, ఏం పరిస్థితి అప్పుడు? ఎందుకంటే పుట్టుక నుంచి గుడ్డోళ్ళు అయితే వాళ్ళు పాపం అడ్జస్ట్ అయినారు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి అలాంటిది కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఆ ఆ ప్రపంచం అనేది, చీకటి ప్రపంచం అనేది వాళ్ళకి అలవాటు అయిపోయింది. మనం ఇన్ని రోజులు ఈ రంగుల ప్రపంచాన్ని చూసి బాగా అలవాటు చేసుకుని సడన్గా రేపు పొద్దున్న మన కళ్ళు బాయ అనుకోండి, ఏంటి పరిస్థితి?
ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేయాలని పోరాడుతున్నారు.
ఏం పరిస్థితి? ఆపరేషన్ ఆపరేషన్ ఎందుకు? ఆపరేషన్ ఒక వారం ఇంకా ఇంకా రెండు మూడు నెలలు టైం ఉందనుకోండి, ఏం చేస్తారు అప్పుడు? రెండు మూడు నెలల వరకు అయ్యో నా కళ్ళు పోయి, అయ్యో నా కళ్ళు అనుకుంటే భయం ఉంటారా? లేకపోతే చీకట్లోనే ఉంటారా? లేకపోతే ధైర్యంగా ఉంటారా? ఎందుకంటే ఒక గంట సేపు కరెంట్ పోతేనే మీరు తనలాడతారు. అలాంటిది మూడు నెలలు కరెంట్ లేకుండా ఉంటారు అనుకోండి, మూడు నెలలు అసలు ఇంక కరెంట్ లేకున్నట్లు ఉంటారు ఎవరైనా కానీ ఉండలేరు. చీకట్లో మనం ఏ పనులు చేసుకోలేము, చీకట్లో మన పనులు మనమే చేసుకోలేము.
చేయలేము.
అలాంటిది వెలుగు అనేది ఒక మనిషికి చాలా ఇంపార్టెంట్. వెలుగు అనేది ఒక మనిషికి ఆయన జీవితానికి చాలా ఇంపార్టెంట్. అలాగే నీ దేహానికి దీపము నీ కన్నే. ఆ కన్నే నీ దేహానికి దీపంగా లేకపోతే మాత్రము నీ దేహం అంతా ఎలా అయిపోతుంది? చీకటిగా మారిపోతుంది. అలాగే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతా వెలుగుమయమై ఉండునా మయమై ఉండును అని ఉంది ఇక్కడ. ఏ వచనం అది?
ఇరవై రెండు.
ఇరవై రెండు. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతా వెలుగుమై ఉండును. అంటే నీ కన్ను బాగా ఉంటే, నీ కన్ను బాగా దృష్టితో ఉంటే, నీ కన్ను బాగా వెలుగుమయంగా ఉంటే, నీ కన్ను బాగా నీతిగా ఉంటే నీ దేహమంతా ఎలా ఉంటుందంట? నీ దేహమంతా వెలుగు అంటే లైట్గా ఉంటుంది, నీ దేహమంతా వెలుగుగా ఉంటుంది. ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నాను, మిమ్మల్ని చూస్తున్నాను, మీ అందరూ చూస్తున్నాను. దీనికి కారణం ఏంటంటే నా కళ్ళు. ఈ కళ్ళే లేకపోతే గిన్నె ఎవరు నాకు కనపడరు. నీ కళ్ళు తేటగా ఉంటే నీ దేహం అంతా ఏమవుతుందంటే వెలుగుమై ఉంటుంది. నీ కళ్ళు తేటగా లేకున్నట్ల చిందరబందరగా ఉండి అనుకోండి ఏమవుతుంది? సర్లే, కొంతమందికి కళ్ళు కరెక్ట్గా ఉండవు, మెల్లకన్ను అని అంటారు చూడండి, చూస్తున్నారా? మెల్లకన్ను ఉన్న వాళ్ళకి నేను మిమ్మల్ని చూస్తాను అనుకోండి, యాక్చువల్లీ నేను మిమ్మల్ని చూడట్లేదు, వాళ్ళని చూస్తున్నాను. వీళ్ళు ఏమనుకుంటారు?
వీళ్ళే చూస్తున్నారని వీళ్ళు అనుకుంటారు. అదే కళ్ళు దోషం, అది ఏ దోషము కానీ మన దృష్టి ఒకటే, దృష్టిలో ఏ తేడా లేదు. కానీ వాళ్ళు కనిపించే దాంట్లో ఏముంది? తప్పు అనేది ఉంది. ఎందుకంటే నేను చూసేది వీళ్ళని కాదు, ఎవరు చూస్తున్నాను నేను? నేను చూసాను వాళ్ళని చూస్తున్నాను. వీళ్ళు భ్రమ ఏమంటే వీళ్ళు చూస్తున్నాను, వీళ్ళు భ్రమ. కొంతమంది కాలేజీ పిల్లలు ఇట్లే చాలామంది భ్రమపడినారు తెలుసా. అంతెందుకు మా ఫ్రెండ్స్లో చాలామంది భ్రమపడినారు. మా ఫ్రెండ్స్లో వాడు ఎవడో వాడు మెలకన వాడు ఒకడు ఉన్నాడు. వాడు పాపము ఏం చేస్తున్నాడు అంటే టీచర్ క్లాస్ జరుగుతాయి. అందుకే దృష్టి అనేది మనం ఎప్పుడు మారకూడదు. ఒకే విజన్ అనేది మనకి ఉండాలా, రెండు మూడు విజన్లు అనేది మనకి ఉండకూడదు. అలాగే ఎన్నో వచనము? ఇరవై రెండు అయిందా? ఇరవై మూడు. నీ కన్ను చెడినదైతే అంటే ఇప్పుడు నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటమై ఉండును. ఇప్పుడు చూస్తున్నాం అది. నీలోనున్న వెలుగు చీకటై ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది అంట. అర్థమైందా లైను? కొంచెం కన్ఫ్యూజింగ్ ఉండండి, చదవండి ఇంకోసారి. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా ఏమవుతుందంట? చీకటమై అవుతుంది. అవునా? నీలోనున్న వెలుగు చీకటై ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పదంట. దీని అర్థం ఏమంటే,
నీ కన్ను నువ్వు
నీ కుడి కన్ను నిన్ను తొందర పెడుతుంటే ఆ కన్ను నువ్వు పొడుచుకోమని ఉంది బైబిల్లో, తెలుసా? ఇప్పుడు రెండు కళ్ళు కదా మనకి, ఆ రెండు కళ్ళలో ఒక కన్ను నిన్ను అభ్యంతరపరుస్తుంటే, ఒక కన్ను నిన్ను అభ్యంతరపరుస్తుంటే ఆ కన్ను నువ్వు పొడుచుకో. ఒక చెయ్యి నిన్ను తొందర పెడుతుంటే ఆ చెయ్యి నువ్వు నరుక్కో. ఒక చేత్తో ఒక కన్నుతో నువ్వు పరలోకానికి పోవచ్చు, కానీ నీ దేహం అంతా నరక నరకానికి పోకూడదు. ఒక కన్ను లేకపోయినా కానీ నువ్వు ఎక్కడ పోతావు? పరలోకానికి పోతావు. చెయ్యి లేకపోయినా కానీ నువ్వు ఒక చెయ్యి లేకపోయినా కానీ నువ్వు ఎక్కడ పోతావు? పరలోకానికి పోతావు. కానీ నీ దేహం అంతా నరలా నరలా ఎక్కడ నరకంలో పడ్డానికి దేవునికి ఇష్టం లేదు. కాబట్టి అందుకే ఆ మాట ఆయన సెలవిస్తున్నాడు. నీ కన్ను నిన్ను అభ్యంతరం చేస్తుంటే ఆ కళ్ళు నువ్వేం చేసుకో? పొడుచుకో. నీ చెయ్యి నిన్ను అభ్యంతరం చేస్తుంటే ఆ చెయ్యి నువ్వేం చేసుకో? పొడుచుకో, నరుక్కో. అంతేగాని పాపం మాత్రం నువ్వు చేసేకపోవద్దు. దీని అర్థం కూడా లైట్గా అలాంటిదే. ఏంది? ఒకవేళ నువ్వు పాపం చేయకుండా నాకు చీకటే నీకు గొప్ప అనుకుంటే చీకటే గొప్ప. గుడ్డోళ్ళ కింద మంచోళ్ళు ఎవరు ఉండరు తెలుసా? ఎందుకంటే వాళ్ళు ఏం చూడరు కాబట్టి. వాళ్ళకి తెలుగు కూడా ఎక్కువే కొంచెం. ఎందుకంటే మనము చూసి ఏం చేస్తాం? నమ్ముతాం. కానీ వాళ్ళు చూడకపోయినా కానీ వాళ్ళు ఏం చేస్తారు? నమ్ముతారు. అంటే వాళ్ళ విశ్వాసం అంత గట్టిది. ఎవరిది? గుడ్డి వాళ్ళది. చూసిందే మనం నమ్ముతాము, చూడింది కూడా వాళ్ళు నమ్ముతారు, వినింది వాళ్ళు నమ్ముతారు. మనం చూసింది నమ్ముతాము, వాళ్ళు చెవుతో వింటారు, వాళ్ళు దాన్ని నమ్ముతారు.
గుడ్డోళ్ళు చాలా గొప్పోళ్ళు, ఎందుకంటే వాళ్ళు గుడ్డోళ్ళు కాబట్టి వాళ్ళ కళ్ళ ముందర ఎలాంటి ఘోరాలు వాళ్ళు చూడలేరు, ఎలాంటి చెడు వీడియోలు వాళ్ళు చూడలేరు, చెడు విషయాలు వాళ్ళు చూడలేరు. అందుకే వాళ్ళు ఒక విజన్ అనేది, వాళ్ళ ఒక కళ్ళు అనేది, వాళ్ళకి చీకటి అనేది చాలా గొప్పది. మనకి మన కళ్ళ ముందర నానా కొన్ని జరుగుతుంటాయి, నానా విషయాలు మనకి జరుగుతుంటాయి. ఎక్కడ మన కళ్ళ ముందర నానా విషయాలు మనం చూస్తుంటాం. ఎక్కడ దీంట్లో ఫోన్లో నానా కొన్ని చేస్తుంటాం, దేని తెంచి కళ్ళు తెంచి. మనకిన్న చెడోళ్ళు ఎవరు లేరు. కానీ మనకి పవిత్రంగా మనం మారాలంటే మన కళ్ళు పొడుచుకొని కాదు ఇక్కడ ఉద్దేశము. నీ కన్ను చెడినదైతే కన్ను పీక్కో అని కూడా కాదు ఇక్కడ ఉద్దేశము. నీ కన్ను నిన్ను ఏ రీతిగా చెడుగా చూస్తుందో దాన్ని మానుకో. దేన్ని? నీ కన్ను ఆటోమేటిక్గా డబ్బు పైన పోయిందనుకో, ఆ దృష్టిని వేరే వైపు మళ్ళించుకో. నీ కన్ను ఒకవైపు ఒక
శ్రీవల్లి
ఒక వ్యక్తి వైపు దృష్టి మళ్ళిందనుకో, దాని వైపు నుంచి నువ్వేం చేసుకో, మళ్ళించుకో. కానీ దాంట్లోనే నువ్వు పడిపోతే నీ దేహం అంతా ఏమవుతుందంట, చీకటిగా అయిపోతుంది. వెలుగులో ఉండి నరకానికి పోవడం కన్నా చీకటిలో ఉండి పరలోకానికి పోవడము చాలా బెటర్ కదా. వెలుగులో ఉండి మనం పరలోకానికి పోతామా? వెలుగులో ఉండి ఇట్లే అన్ని పాపాలు చేసుకుంటుంటాం. చీకట్లో ఉండి చూడండి ఏం పాపాలు అనేది మనం అంతగా చేయము, పరలోకానికి మనం ఆటోమేటిక్గా పోతాం. అందుకే ఒక సామెత ఉంది, పులికి తోకగా ఉండడం కన్నా పిల్లికి తలగా ఉండడమే బెటర్ అని. అర్థమైందా ఈ సామెత మీకు? పులికి తోకగా ఉండడం కన్నా పిల్లికి తలగా ఉండడం బెటర్. అంటే దీని ఉద్దేశం ఏమంటే, పెద్ద పని అంటే పెద్ద ఒక సంస్థలో పని చేసే దానికన్నా నేనే సొంతంగా పని చేసుకొని దానికి నేను ఓనర్గా ఉండడము ఇంకా మంచిది.
మంచిది.
దాని ఉద్దేశం ఇదే. ఏంటి? పిల్లికి త పిల్లికి తలగా ఉండడమే మనకు మంచిది. మనమందరం పిల్లికి తలగానే ఉండాలి మనం, అంతేగాని పెద్ద పెద్ద ఆశించి డబ్బుకి తోకలా మనం మారుకోకూడదు. అలాగే సేమ్ వెలుగులో ఉండి నువ్వు నరకానికి పోయే బదులు చీకటిలో నుండి పరలోకానికి పోయేది ఎంతో మేలు. అంటే మనం ఈ విషయాన్ని మనం ఏం చేయాలా, చాలా బాగా గ్రహిస్తే మనకి పరలోకం అనేది లభించే అవకాశం అనేది చాలా స్పష్టంగా మనకు ఉంటుంది. అలాగే లాస్ట్ వచనం ఇరవై నాలుగో వచనం, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడో అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకరిని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికి సిరికిని దాసులుగా నుండనేర. ఎవడును ఇద్దరు దాసులకి సారీ ఎవడును ఇద్దరు యజమానులకి ఎవడును ఇద్దరు యజమానులకి దాసుడుగా ఉండలేరు. ఇది అర్థమైందా? ఇప్పుడు ఇద్దరు యజమానులు ఉన్నారనుకోండి, ఒక యజమానుడికి ఒకడే దాసుడు ఉండాల.
ఒక్కడు ఉండాలి.
అలాంటిది ఇద్దరు యజమానులకి ఒకడే దాసుడు ఉండలేరు. ఎందుకు ఉండలేరు? ఈతనికి పని చేయలేడు, ఈతనికి సమృద్ధిగా పని చేయలేదు. ఈతనితో సాటిస్ఫాక్షన్గా పని అతను చేయించుకున్నా కానీ ఈతనికి నచ్చదు. ఒకవేళ ఈతనికి సమృద్ధిగా పని చేయించుకుంటాను కానీ నువ్వు వానికి బాగా చేసి నాకు బాగా చేయలేదని వీడు అంటాడు. అలాంటప్పుడు నీకెందుకు ఆ తలకాయ నొప్పి?
ఒక్కరే ఉండాలి.
ఒక దాసునికి ఒక దాసు ఒక యజమానునికి ఒక దాసుడే మంచిది. అలాంటిది ఇద్దరు దాసులకు ఒక యజమానుడు, సారీ ఇద్దరు యజమానులకి ఒక దాసుడు అనేవాడు ఎప్పటికీ పని చేయలేడు. నేను పద్దెనిమిది చేసి రాత్రి పోతానులే అంటే ఇంక నువ్వు పడుకునేది ఎప్పుడు కదా? ఒక దా ఒక యజమానుడికి ఒకే దాసుడు అవసరము. అలాగే దీని ఎగ్జాంపుల్గానే అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును. అర్థమైంది అది? నేను ఇదే చెప్పింది. ఇప్పుడు ఒకవేళ ఇతని ఒప్పుకొని ఎవరిని, సర్లే నేను ఇద్దరు యజమానులకి నేను పని చేస్తాను అని ఒప్పుకొని దాంట్లో కూడా ఏమవుతుందంటే ఇద్దరిని సమానంగా అతను ప్రేమించలేడు. ఎవరిని? ఆ ఇద్దరు దాసుని, ఇద్దరు యజమానుల్ని సమానంగా ఈ దాసుడు ప్రేమించలేడు. ఒకరిని ప్రేమిస్తే ఇంకొకరిని ఆటోమేటిక్గా ఏం చేస్తాడు? అతని ద్వేషిస్తాడు, లేకపోతే తృణీకరిస్తాడు అతన్ని. అతని అంటే నెగ్లెక్ట్ చేస్తాడు ఆ వ్యక్తిని. ఎలా? ఈయన ఎక్కువ పనులు చేయించుకోండి అనుకో, ఈయన దగ్గర కొంచెం టైం అనేది ఎక్కువ అయిపోయా, ఇప్పుడు ఈ వ్యక్తి దగ్గర సమయం అనేది తక్కువ అయిపోయా. ఎవరికి ఎక్కువ టైం ఇచ్చినట్లు ఇప్పుడు? ఈ వ్యక్తికి. ఆటోమేటిక్గా ఈ వ్యక్తి పైన ప్రేమ ఎక్కువ ఉంది, ఈ వ్యక్తి పైన అతనికి ప్రేమ అనేది తగ్గిపోయింది. అంటే ఈ వ్యక్తిని ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే ఏం చేస్తాడు? ఈ వ్యక్తిని తృణీకరించినాడు. అందుకే ఇవన్నీ ఎందుకు మనకు తంటాలు? ఒక యజమానుడికి ఒకే దాసుడే ఉండాలా, ఇద్దరు యజమానులకి ఒకే దాసుడు ఉండనేరడు, ఉండడు, ఉండకూడదు కూడా. ఉంటే భేదాప ఏదేమంటే భేద భేదాలు వస్తాయి, భేదపవాదాలు వస్తాయి. అలాంటప్పుడు ఇద్దరు యజమానులకి ఒకటే దాసుడు ఉండకూడదు. ఇద్దరు యజమానులకి ఇద్దరు దాసులు ఉన్నా కానీ పర్లేదు, కానీ ఇద్దరు యజమానులకి ఒక దాసుడు మాత్రము ఉండకూడదు. అతడు ఒకరిని ద్వేషించి అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకరిని పక్షముగా నుండి ఒకరిని ఏం చేస్తాడంటే మళ్ళీ తృణీకరించును. సేమ్ అలాగే మీరు కూడా అలాగే దేవునికిని సిరికిని దాసులుగా నుండలేరు. మీరు దేవునికి దాసులా, సిరికి దాసులా?
దేవునికి
సేమ్ ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాడు ఎవరు? యేసుక్రీస్తు గారు. ఇద్దరు యజమానులకి ఒకే దాసుడు ఎట్టుండడో మీరు కూడా దేవునికా సిరికా?
దేవుని
మనం దేవునికి సిరి కాదు, మనం దేవునికి ఉండాలా లేక సిరికి మనం ఉండాలా? అంటే డబ్బుకు ఉండాలా?
దేవుని
మనం ఎవరు మనము ఎవరికి దాసులం మనం?
దేవుని
కరెక్టేనా? ఒప్పుకుంటామా మనము? లాక్ చేయాలా?
దేవుని ఉందా?
అంతే కదా, గుద్దల ఒప్పుకుంటున్నామా? ఇప్పుడు మీరే అంటున్నారు మళ్ళీ. ఎందుకంటే రెండు పడవల పైన ప్రయాణం అనేది ఎప్పుడు మనము చేయకూడదు. ఈ పడవ దేవునిది అయితే ఈ పడవ సాతాంది, అంటే డబ్బుది. లేదు నేను సాతానికి న్యాయం చేస్తాను, డబ్బు దేవునికి న్యాయం చేస్తావు అంటే నువ్వు అన్యాయం అవుతావు మధ్యలో. ఎవరికి న్యాయం చేస్తావు నువ్వు?
అన్నయ్య.
ఎవరికి న్యాయం చేయాలి మనము?
దేవునికి న్యాయం చేయాలి.
దేవునికి మనం ఇష్టపడి డబ్బును మనము ద్వేషించాలా, లేకపోతే డబ్బును మనం ఇష్టపడి
దేవుని
దేవుని మనము ద్వేషించాలా? ఏది ఆప్షన్ ఏనా ఆప్షన్ బీనా? ఏది లాక్ చేయాలా?
ఏది రెండు
ఏవి రెండు లాక్ చేయాలి చూడు.
రాంగ్ నా?
మళ్ళీ రెండు పడవల పైన ప్రయాణం అనేది చేయకూడదు. ఈ రెండు దాసులు ఎలాగో రెండు పడవలు ఎలాగా, ఒక దాసుడు అనేవాడు తృప్తి పడ్డు, ఒక దాసుడు అనేవాడు తల్లాడతాడు. రెండు పడవలు ఒకే దిశగా ఉంటే పర్లేదు ఇతని పరిస్థితి. అట్లా కూడా పర్లేదు అనలేము. ఏదో అడు అలలు వచ్చా, పెద్ద తుఫాన్ వచ్చా, ఏమవుతాడు వాడు? కొట్టుకొని పోతాడు మళ్ళీ. ఒక పడవ రెండు పడవలకు ఒక తీరం ఉన్నా, లేకపోతే రెండు పడవలకు ఆ తీరు ఈ తీరు ఉన్నా, ఒక రెండు పడవల పైన ప్రయాణం చేసేది మాత్రం ప్రమాదం. ఒకవేళ నువ్వు రెండు పడవల పైన ప్రమాదం చేస్తే సాతాను అనేవాడు ఈ పైన ఈ సైడ్ నిన్ను ఎగ్గుకుంటాడు, ఏ సైడ్ ఈ పడవలో ఎగ్గికేడుస్తాడు అంతే. ఆ పడవ అనేది ఎక్కడ ప్రయాణం అవుతుంది? నరకానికి అనేది ప్రయాణం అవుతుంది. ఆ పడవలో నుంచి నిన్ను పడేస్తాడు అంతే, ఎక్కడికి? నరకంలో. సో మీరు దేవునికి సిరులా, సారీ మీరు దేవునికి దాసులా సిరికి దాసులా అంటే మనం ఏమనాలి అప్పుడు?
దేవునికి.
దేవునికే దాసులు. మనం దేవునికే దాసులుగా ఉంటే పరలోకం అని మనకి ఏమవుతుంది? దొరికే అవకాశం ఉంది, అంతేగాని దొరుకుతుందని కాదు. ఇక్కడ దొరికే అవకాశం ఉంది. లేదు నేను సిరికి దాసునంటే నీకు పరలోకం కాదు కదా, నరకం కూడా నీకు దొరకదు. నరకం కూడా మీకు దొరకదు అంటే దాని ఉద్దేశం ఏంటి? దేవుడు మిమ్మల్ని అసహించుకుంటున్నాడని అర్థము. అందుకే ఇద్దరు యజమానులకి ఒక దాసుడు ఉండనేరడు. దేవునికి సిరికి మనము రెండు దానికి మనము సపోర్ట్ అనేది చేయకూడదు. ఇప్పుడు మీరు ఓటేసైపోతారు, రెండు ఓట్లు వేస్తారా? ఆడ
ఒకటే.
ఓట్లు వేసినారా? రీసెంట్గా ఓటు జరిగింది కదా, అందరూ నాకు తెలిసి వేసింటారు దీనికే. దానికి వాడు చేసిన నా మాట అంటారు కదా కొంతమంది, అది బాయా ఇవన్నీ బాయే. మళ్ళీ ఇంకా డబ్బు అనేది ఒక మనిషిని నిలబెడుతుంది, ఒక మనిషిని పనుకోబెడుతుంది. మీరు పనుకుంటారా నిలబడతారా? ఎట్లా నిలబడతారు?
డబ్బు తీసుకోలేకపోతే నిలబడాలి. డబ్బు.
తీసుకోండి. అక్రమంగా సంపాదించిన డబ్బు ఎప్పటికీ నిలబడదు. క్రమంగా సంపాదించిన డబ్బు నీతో వరకు ఉంటుంది, ఎంతవరకు నువ్వు ఉండేంత వరకు ఉంటుంది. తర్వాత ఏమవుతుంది? అది కూడా పోతుంది. కానీ ఎల్లప్పుడూ నిన్ను కాపాడేవాడెవడు? నిన్ను దీవించేవాడు ఎవరు? నిన్ను ఆశీర్వదించేవాడు ఎవరు? ఈయన్నే మనము దూరం చేసుకుంటే ఈయన సాతాను మనల్ని దగ్గర చేసుకుంటాడు. సాతాను మనం దగ్గర చేసుకుంటే ఏమవుతుంది? నరకాన్ని ఫ్రీ ఇస్తాడు ఆయన, అంతే. మీకు అట్లా ఐదు వందలు తీసుకొని ఈడు ఆయన, ఆయన నరకం అనేది ఫ్రీ ఇచ్చేస్తాడు. అలాంటప్పుడు సిరికి మనం దాసులు కాకోకున్నట్ల దేవునికి మనం ఏమైండాలా? దాసులుగా ఉండి ఆయన నీతిని నెరవేర్చడానికి మనం ఏమైండాలా? తాపత్రయపడాలా. ఎవరు? మనము మన జీవితంలో ఆయన నీతిని నెరవేర్చడానికి, ఎవరి నీతిని? దేవుని నీతిని నెరవేర్చడానికి సిరికి మనం దాసులు కాకున్నట్ల దేవునికి మనం దాసులయ్యి ఆయన నీతిని నెరవేర్చడానికి మనము తాపత్రయపడుతూ, మనము చాలా కృషి పడుతూ, మనము చాలా కష్టపడుతూ, ఎవరి విషయంలో? దేవుని విషయంలో. మనం సంపాదించిన దాంట్లో కొంత దేవునికి ఇస్తూ, కొంత మనం వాడుకుంటూ, లేదు అంతా మనం వాడుకుంటూ దేవునికి ఏం మిగిలిపోతే కానీ మనం ఏమవుతాం? నాశనం అవుతాం. కాబట్టి ఈక్వల్ చేయండి దేన్ని. దేవునికి మనం ఇస్తూ, మనం వాడుకుంటూ, ఆనందంగా ఉంటూ, మనము సంపాదించుకుంటూ, మనం దాంట్లో తృప్తి పడుకుంటూ ఉండాలా. కలిగిన దాంట్లో మనము తృప్తి చెందాలి, అంతేగాని అసిగా అతిగా ఆశపడితే.